పెద్దడా
అయ్యో మా ఎంత నాకు రాదులేమ్మో. అయ్యో నాకు తెలియదప్ప. అయ్యో అయ్యో నప్పునాలా నాకు రాదులేమ్మో. అయ్యో రాదమ్మో.
ఏమి చేసింది నువ్వు?
ఏమి ఏమైనా చెప్తా.
ఏం చేసింది నువ్వు?
ఏమి చెప్పుకునేది కాదు.
మగం తొప్పుకునేదా? తన్నుతావు లే లే కోతముండా, ఆడోళ్ళన్నా కత్తుపుత్తులు ఉండాలా?
ఏరా ఏరా కోతర బట్ట, నువ్వు మొత్తం మొదలా ఉండు.
అతులో ఉండాక మగవాడు పుష్ప నవ్వ తగ్గేదిలే,
ఏ పుష్పవన్నీ ఇక్కడ తగ్గేదిలే.
తగ్గేది లేదు. తక్కువ పప్ప, నువ్వు తగ్గద్దు పప్ప, నువ్వు తగ్గితే బాగుండవు.
తగ్గను. ఎలా ఎలా
ఇదే సైజు మెయింటైన్ చేయి.
పుట్టోడు వరకు ఇంతే ఉందా?
ఏముంది నీ మగమో?
నీ మగము చూడు, చూడ నీ మగము నీ మగున మునక్కాయ పెట్ట.
ఎలా మనక్కాయ నా మగం బాగలేదా?
నీ ముక్కు చూడరా మూడు రూపాయలు బజ్జి కట్లా.
మూడు రూపాయలు బస్సు ముళ్ళ పంది.
పోరా ముండ్ల పందే, పోరా పందే. ఏ
మగవాళ్ళకి కావాల్సినది మగం కాదమ్మో, పాపాలమ్మో.
ఏమి
మాకాలు మాకాలు మనిషి ఎవరుడా? మాకాలు కాదు కావాల్సింది మా కోనక్కే మీసాలరా.
ఏం మీసాల గీకేం తెలిపోతాయి ఇవి.
నా మగం బాగలేదా? ఏ
మగములో ఏముంది?
నువ్వు విడక్క, నువ్వు నువ్వు విడక్క. అయ్యా అయ్యో ఇదమ్మా నువ్వు నాకు రాదు ఇడప్ప, నాకు వచ్చింది మా అమ్మ దగ్గర రాను ఎవరన్నా మగళ్ళు.
ఏ సొంతం మా బావా పిల్లలు
వాడి పని బాగా జరుగుతుంది.
బాబు లైట్ ఆఫ్ చేయండి.
ఏయ్ ఏరా ఏరా కూతుర బట్ట
ఏ ఏ కోతముండా ఈడవుడిడా? మీ బావ నీ బావ రా ఇక్కడ.
ఏ ఏ
కాదురా అన్నా
ఏమి
ఇంకా ఇక్కడ
నువ్వు రాను ఎక్కడ నిమిషం రానా ఆయన రాను లే ఉండే ఒక నిమిషం తట్టుకోయా.
నువ్వు రా, నువ్వు రా మాట.
నీ మగాన్ని అగ్గిపెట్టా కాదు రాను ఇక్కడ కాదునా నీ మరదాల్సి వస్తే బంగారు బొమ్మన్నట్లుంది.
ఏమిరా మాట్లాడు మాట్లాడు. ఉండిలే పాప ఆడబిడ్డ.
బా నువ్వేందు నాకు కాదు కాదు కొడుకుంది నమ్మేవాడిని కట్టుండవా?
అయ్యో లే ఆడేవుడు
కాదునా అదే ఆకాశం నుంచి దిగవచ్చిన అప్సరస కట్టుంది.
అంత మాత్రం ఉండాలి ఆడబిడ్డ.
నువ్వేంద్ర same government same government hospital పీనుగులే చేసేవాడే కట్టున్నావు. నీ మగన్ కట్టిపెట్టలే లేకపోతుండా నా ముందర అట్లా పని చేతు నువ్వు ఉంచేస్తా నిన్న.
ఏరా ఎలా ఏంద్రా ఏంటి
ఏంటిరా ఏంటిరా ఏ
నువ్వు వెడిగా ఉండక్క, నువ్వు
కూర్చోబట్టి యారా
ఏంది
వెడిగా ఉండక్క, నువ్వు వెడిగా ఉండక్క నువ్వు కాబట్ట
యారా యార్ యార్ చేతిలో పట్టుకుంటారు ఇదే
రాను ఇక్కడ వనా ఆ బాబు నిడిచిపెట్టేసి పాలంటే నీకేమి కదా కాసులు ఇస్తా.
ఏమి మాట్లాడు మాట్లాడు. ఏంటి ఏ అయ్యుని
కాసులు
ఆ పేరు అనుకుంటివే?
ఎవరు
సొంతం మా చిన్న కొడుకు మా బావ.
చిన్నప్పు కొడుకు నువ్వా? ఏ కట్టెత్తుకోడు దీన్ని చెప్తానా? పిల్లలు ఉన్నారే
బాగుందా?
వీళ్ళకేం కొంపలకేం
ఏం వరుసలు రా నీవే.
ఎట్లా?
ఇక్కడ ఇక్కడ ఆ పాప నిడిచిపెట్టేసి పాలకి నీకేమి ఇవ్వాలి చెప్పు.
ఏమి?
కాసులు ఇస్తా,
ఓహో పోలే, కాస్తకు నేను అబ్బెళ్ళే.
నోట్లు ఇస్తా,
ఏంది నా కాస్త ఉరువేసేది
కోడి పుంజులు
ఏడుంది
కేకాలు చెప్పు. ఇంకా
నాకే?
ఎల్లీరికాయలు
ఓ పోలే,
ఫోన్ పే అత్త పోరా, నీకు ఎంత కావాలంత ఫోన్ పే.
అలే ఇది కాదు, బలు బాగుందిరా.
ఎంత వేయాలి ఫోన్ పే? ఐదు వేలు వేసి ఎక్కిద్దునా నీ మరదాలనే
ఎక్కడ? ఏమో నాకు ఐదు వేలు కావాలి.
నలుగుట్ల పళ్ళు కొండలేకి ఎక్కిస్తున్నా.
ఏమో నాకు ఐదు వేలు వేయాలంటే.
ఐదు వేలు వేసి దాన్ని దాన్ని ఏమన్నా చేసుకోవచ్చా?
యా
నువ్వురా మామన్నకి ఐదు వేలకు మిన్నా కొడుకు మరదాలనే. లే లే సినాలి ముండా కానీ
నా మరదాలకు చెప్పొద్దు ఐదు వేలకు అమ్మేసిండాడు అని.
అన్న చెప్పను పోను. కోడి పుంజుల గురించి కూడా చెప్పను, కోడి పుంజుల గురించి చెప్పను పోను, చెప్పను పోను.
ఓ ఆయిపో.
యాళ్ళ మానం చేస్తాడు.
ఏ రాయండి
రాయే. ఆహా
అబ్బా
ఏ గుడ్లు గట్ల చూస్తాడు రా పట్ట.
ఐదు వేలు కమ్మేసినాడు మీ మామ. రా పదం పదం రా, ఐదు వేలు కమ్మేసినాడు నిన్నే.
ఐదు వేలకా
ఐదు
నేను అమ్మేయండి చెప్పండి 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 రా.
ఈడే ఏ బుడబుడకు నా కొడుకు మేలు కదా నీకన్నా.
కోపం వస్తుంది బాగుందిరప్ప.
ఐదు వేలు కమ్మేసిన రా పదం.
లే ఐదు వేలకు వచ్చాయట అనుకుంటివా?
నలుగుట్లు పడుకుంటా మూడు వేలకు వచ్చే ముసలమ్మ.
ఎవరు?
నువ్వెంతన్నా కొట్టా, ఎంతన్నా తిట్టా, నీ మీద నాకే.
ఏమి
ఆహా ఆహా ఏమున్నా బాబా
కొడుకొని చేయి పండ్లు
కొడుకోల్లా బాబా చీరలో రవికలో అని తెచ్చేసారా పదం.
కొడుకు. నిజంగా నీ మగం చూడరా ఎట్లుందో.
నిజంగా ప్రామిస్ తెచ్చేసా బాబా.
తెచ్చలేదనుకో పిసుకట్ల ఉల్లిగడ్డలు.
నేను పిసిగేస్తానా?
ఏంట్రా
ఆడపిల్లలు ఉన్నారు ఈడ పిల్లల పాపా ఏమి
ఎవరు? ఉన్నీలేరా ఆహా సిరలు కావాలన్నా కావాలనా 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 కావాలనా.
పాపా
మరి నీ ఆటపాటలు
అట్లే ఉంటాయి. సరే ఇదకు ఏ లేదు ఏ ఏ నాకు రాదు ఇడక్కో, నాకు రాదు ఇడక్క నువ్వు మా అమ్మ చచ్చి నాకు రాదు.
నీకే యారా నీకే రాదేమిరా?
అయ్యో ఇది ఇరుకున్నాదే ఆడవాళ్ళన్న కద్దు ముద్దులు ఉండాలమ్మా.
అయ్యో
ఇది ఆడే ఆడితే ఎత్తలేకుండా ఎట్లా ఇది
ఉండమ్మా ఉండమ్మా, కట్టేవారు కట్లా.
ఏ పైన వెనక ఏ ఏందిరా? ఓ ఇదేం సెవెన్కి వచ్చింది ఇదే.
నువ్వు వచ్చిన చూడు
ఓ ఇదేం ఎదైంది ఇదే.
సస్తాడు నువ్వు అట్లు మూడు లేకుండా.
అయ్యమ్మ కాదు మంచి కూలి కూర నెత్తుకొని రండి కదా దీనికి.
ఎలా
కాదా పెట్టేక పళ్ళ కట్టే
ఏంటే
చాలా మాట్లాడుతున్నా బట్ట కోసి పారేస్తా పారేస్తా పారేస్తా.
కోసే కోసి పారేస్తావా? కోసి పారేస్తే వేస్ట్ అయిపోతుంది పాపా. బాణీలకేసి బజ్జీ వేసుకో.
యాడా?
జ్యోతిని కోసి పారేసినట్టు కోసి పారేసి నా ముఖ్యమైన మూడు రూపాయలు బజ్జీ అనుకోండివా.
ఓ నీ బుక్కు దొరా
పది రూపాయలు అంటకాయ, పది రూపాయలు అంటకాయ, పది రూపాయలు అంటకాయ. నువ్వేనా బిగించింది పది రూపాయలు అంటకాయ?
లే బేవసుడ బట్ట బెత్తల బట్ట కిలాడి బట్ట కదల బట్ట సన్నసుడ బట్ట మోటోడ బుడ్డోడ కాకరే నా బట్ట.
వన్ సెకండ్ రిపేర్
బేవసుడ బట్ట బెత్తల బట్ట కిలాడి బట్ట కదల బట్ట సన్నసుడ బట్ట మోటోడ బుడ్డోడ కాకరే నా బట్ట.
బట్ట కాకరకాయ నా బట్ట.
నువ్వే ఏమి
లే చూసాక మోటగా ఉండొచ్చు
అంటే ఏంద్రా?
చాలా
పెళ్ళు కూడా అయిందక్క నాకే.
లే, నీకు పెళ్ళే అయింలా, నేను ఇంకా పెద్ద మనిషి కూడా అయింలా.
పెద్ద మనిషి కళ్ళటి చూడ చూసాను అట్లా కాదు పాపా, నువ్వు ఇంకా
పెద్దది కూడా అయింలేదా? ఇంకా పెద్ద మనిషి కూడా అయింలేదు, గురుసులు కూడా వేసిండలేదు అబ్బాయి.
కాదు పాపా, నీకు పెండ్లు కాకనే అంతంతలా ఎట్లా అంతంతలా సొమ్ము నీకేనా కొడుకు తెచ్చిచ్చా.
ఏంటివి సొమ్ములా?
సొమ్ములే.
అప్పయ్యా, నేను మాట్లాడతాను, పాటలు పాడతాను, కాఫీ చేస్తాను, రావులు దందా చేపించుకుంటాను.
నువ్వు ఆటలాడతావు, పాటలు పాడతావు, కానుకలు చేస్తావు,
ఒకటోసారి, ఇది రెండోసారి.
ఆటలాడి పాటలు పాడతావు. ఒక ఆట ఆడి ఒక పాట పాడాలంటే
నాకు డబ్బులు ఇవ్వాల.
ఎంత?
వెయ్యి అరవై రూపాయలు నా ఫీజు.
లే రయ్యం పొగులు నాకు అయ్యేది, రయ్యన్న చెప్పు పొగులన్న చెప్పు వస్తా.
రేయి పురుగులు కాదురా.
ఇంకేందా?
వెయ్యి అరవై రూపాయలు నా ఫీజు.
ఓ ఒక రయ్యకి ఆరునూరులా?
లేకపోతే ఊరికి వస్తారేమే.
లే పాప, నేను అంత తెలియను కానీ నాకు ఆరునూరు రూపాయలు నేనే వస్తా.
ఎక్కా ఏదో గంటక్కా అంత
ఆరునూరు రూపాయలు నేనే లే పాపా ఇస్తాను, ఎక్కు నువ్వు బండి.
నేను రాను.
ఎలా?
యాపండి
పల్సర్ బండి.
పిచ్చిక, నాకు పల్సర్ అంటే ఇష్టం లేదు.
ఇంకెందుకల్లా?
నాకు సైకిల్ అంటే ఇష్టం.
సైకిల్ సైకిల్ కల్యా సైకిల్ బాగుండదా?
సైకిల్కి సెంటర్లో సీట్ పైకి ఎత్తేయాల,
సెంటర్లో పైకి
ఉండకూడదు, సీటే ఉండకూడదు, ఉత్త కొమ్మి మాత్రమే ఉండాలా.
సీట్ ఎత్తేసా. ఓహో,
దాన్ని ఎక్కుతా తొక్కుతా ఎక్కుతా తొక్కుతా
అంటే సైకిల్కి సీట్ ఉండకూడదు. అది దిగువ పెడలు తొక్కుతా అంటే
పెడలు తొక్కుతా అంటే ఒకసారి తొక్కుతావా?
ఉండు ఉండు పాపా, అది పెడలు తొక్కుతా అంటే మైకు కిందకి పైకి కిందకి పైకి.
తొక్కురా. తొక్కుతా తొక్కుతా.
లే యాన సేఫ్టీకి ఎత్తుకొని పోయావు నీ మగం మియ్యా.
ఏ అట్లా కొమ్మి చూసిదానా?
అందుకే రా పల్సర్లో పోదాం. పల్సర్లో
అసలే నేను రావాలంటే నాకు కాసు లేదప్ప.
రావాలంటే ఇస్తాను పాడు పాప, పెడతాలే నిజంగా.
నీ ప్యాంట్లో అనేది నా చేతిలో పెట్టాల. నిజంగా నీకుందా?
ఏంటా నాకు లేనుకోండు, నాకుంది కానీ ఎక్కువ పల్సర్ బండా నాకుంది, నాకే తెలుసా, నాకుందే కాసులో
అదే నీకుందే, నీకుందిరా, నీకుందే. ఏందే తెలియలేదు నీకే.
తెలియలేదే పాపా.
అప్పయ్యా
పదాం పదా.
చివరి దింగదాడు చివరి దింగదాడు నేను తల్లి కాదు కాదు బాబు, నేను కాదు కాదు బాబు, బాబు దీన్ని మొగ్గిన కొట్టిన దెబ్బలాకిది లొంగదాయమ్మ.
అయ్యో, నువ్వు చేస్తావు, నేను చేస్తున్నా.
చేతగన్న పట్టినా పట్టి స్విచ్ ఆఫ్ నా పట్టా పోర కట్టాలి.
ఏమన్నా ఇదే సరిపోతుంది అంత కథ జరగనే.
నువ్వు గౌన్ కూర్చో గదులమ్మ.
పాపా, ఎవరు పాప మీది? ఎవరు మీది?
నేను చెప్పరా, నేను చెప్పను.
ఎవరు? ఎవరు పాప?
ఏ పేరా పేరా
అన్న బప్పనాటి ప్యాంటుకి చాలా కథ చెప్పండి.
పాపా? నీ పేరు ఏ పేరు అబ్బే?
సింపుల్ చెప్తుంది.
ఆ?